ముద్దుబిడ్డ సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. చేనేత జై, చేనేత జై, చేనేత. కూటమి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ లో జరుగుతున్నటువంటి క్యాబినెట్ లో మన మంత్రివర్యులు సత్యకుమార్ అన్న గారు మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ సంబంధించి 35 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అంతేకాక ఆ ల్యాండ్ కి సంబంధించి ఆక్యుపేషన్ లో ఈ రోజు ఆమోదింపడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ధర్మవరం పట్టణం నేతన్న విగ్రహం దగ్గర ఘనంగా జరుపుకోవడం జరుగుతోంది.
జై చేనేత, జై చేనేత, జై చేనేత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. ఈరోజు
మేమేం చేసేది?
అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో చేనేత విగ్రహానికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. దానికి కారణం వచ్చేసి సమర్థుడు సత్యకుమార్ యాదవ్ గారు ఎన్నికల సమయంలో భాగంగా ధర్మవరం చేనేతల కష్టాలను చూసినటువంటి మహానాయకుడు సత్యకుమార్ యాదవ్ గారు ఆ రోజు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలనేటువంటి ఉద్దేశంతో మా నాయకులు ఇంతకు ముందు ఈ యొక్క జాతీయ నాయకులు కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కావచ్చు ఒప్పించి సత్యకుమార్ యాదవ్ గారు ఈ రోజు చేనేత మెగా క్లస్టర్ తీసుకొచ్చారని చెప్పారు. ఒప్పించడం కంటే కూడా సత్యకుమార్ యాదవ్ గారు ఆ యొక్క నాయకులను మెప్పించి ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది చేనేత కార్మికుల కష్టాలను గుర్తించి ఈ రోజు ఈ యొక్క చేనేత మెగా క్లస్టర్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది యువకులు సైతం ఈ యొక్క చేనేత వృత్తిని వృత్తిగా కాకుండా ఒక కళగా ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ యొక్క కళను ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. ఒక్కటే చెప్తా ఉన్నాం, ప్రతిపక్షాలకు కావచ్చు, మా యొక్క కూటమి నేతలకు కావచ్చు, సమర్థుడు సత్యకుమార్ యాదవ్ గారు ఇచ్చినటువంటి మాటను తూచా తప్పకుండా పాటించేటువంటి నాయకత్వంగా ఈరోజు భావించి మనస్ఫూర్తిగా సత్యకుమార్ యాదవ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
సత్యకుమార్ అన్న నాయకత్వం, నాయకత్వం, సత్యకుమార్ నాయకత్వం.
ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారంగా ఎన్డీఏ కూటమి తరఫున సత్యకుమార్ అభ్యర్థి గారు ధర్మవరం పట్టణానికి మెగా క్లస్టర్ తీసుకురావడం జరుగుతుందని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటను ఇప్పుడు ఖచ్చితంగా కార్యరూపం దాల్చి ఇప్పుడు మన ధర్మవరం పట్టణానికి మెగా క్లస్టర్ తీసుకురావడం జరిగింది. ఈ క్లస్టర్ రావడానికి కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వంలో ఉండే వాళ్ళు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసికట్టుగా ఈ దాన్ని సాధించినారు. అందరికీ ధన్యవాదాలు.
ఎన్నో సంవత్సరాల నేతన్న కలలు ధర్మవరములో చేనేత క్లస్టర్ రావడం చాలా సంతోషదాయకం. ఇందుకు సహకరించిన కూటమి ప్రభుత్వానికి ధర్మవరం నేతన్నలు రుణపడి ఉంటారు. వారి పాద పద్మాలకు నమస్కారములు. ఎంతో ఇంతే ఐక్యతగా పోయి ధర్మవరాన్ని ముందరికి తీసుకుని రావాల్సిందిగా పెద్దలను కోరుచున్నాం. జాతీయ నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారికి జై, కూటమి ప్రభుత్వానికి జై.
క్లస్టర్ కోసము అహర్నిశలు పోరాడి మన సత్యకుమార్ అన్న ఢిల్లీలోను ఎక్కడెక్కడ ఎవరెవరితో మాట్లాడనా ప్రతి ఒక్కరు తమిళనాడుకు కూడా మేము పోయేసి వచ్చినాము. అక్కడ క్లస్టర్ చూసి అదే విధంగా ధర్మవరంలో కూడా సాధించాలని చెప్పి అక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడి అధికారులతో ప్రతి ఒక్క మినిస్టర్తోనూ అన్నగారు మాట్లాడి చేయడం జరిగింది. తప్పకుండా రాబోయే కాలంలో మన చేనేతలు అందరూ ఇక్కడ మన కులమత భేదాలు ధర్మవరంలో ఎలాంటి కులమత భేదాలు లేవు, అన్ని కులాల వాళ్ళు.
మనకు చేనేత పరిశ్రమ దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ధర్మవరం నందు ఉంది. కానీ మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి క్లస్టర్స్ ప్రోగ్రాము గతంలో చిన్న మెగా క్లస్టర్ ఒకటి, మనకి మినీ క్లస్టర్ ఒకటి, బ్లాక్ లెవెల్ క్లస్టర్ ఒకటి, పుట్టమ్మ చేనేత క్లస్టర్ అని ఒక రెండు క్లస్టర్లు నడిచాయి. మేము అప్పుడు అనుకున్నాము ధర్మవరానికి కూడా మెగా క్లస్టర్ వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ ఎక్కడే కానీ ఇంత పరిశ్రమ ఉండేది ఎక్కడే కానీ లేదు. మన ధర్మవరానికి ఖచ్చితంగా రావాలని మేము చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము. మన సత్యకుమార్ గారు మనకి శాసనసభ్యులుగా ఎన్నుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నారు దీనికోసం రావాలని. మనకి ఇప్పుడు ఈ రోజున మంచి గడియలు రావడం జరిగింది. ఇంతవరకు మనం చేసినటువంటి క్లస్టర్స్ కి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇంతకుముందు 300 మంది మెంబర్సే అనమాట ఆ క్లస్టర్లో బెనిఫిట్ గా ఉండేది. ఇందులో దాదాపు 10,000 మంది వరకు ఉంటారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు అందరూ ఇందులో కవర్ అవుతారు. వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఇప్పుడు నేస్తున్న వెరైటీ కాకుండా కొత్త కొత్త వెరైటీలన్నీ పరిచయం చేస్తారు ఈ ట్రైనింగ్ లో. ఈ శిక్షణ కార్యక్రమంతో పాటు 90% సబ్సిడీతో వాళ్ళకి పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే పనిముట్లు అంటే ఏ డాబినో 120 జాకాడో కాకుండా మంచి కండిషన్ గా ఉన్నటువంటి 240 హుక్స్ జాకాడ్ కానీ, కంప్యూటరైజ్డ్ అటువంటి జాకార్డ్స్ కానీ, అదేవిధంగా మనకి కుట్టు తీసేటువంటి డ్రాబాక్స్ కానీ, బుట్టాలు తీసేటువంటి మిషన్స్ కానీ, ఇటువంటివన్నీ వీవర్కి ఏ రకమైతే నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుందో ఆ రకమైనటువంటి పనిముట్లన్నీ కూడా మనకి కేంద్ర ప్రభుత్వం వారు 90% సబ్సిడీతో, అంటే 10% చేనేత కార్మికులు కట్టాలి, 90% గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం కడుతుందన్నమాట. ఈ విధంగా మనకి ఇది అంత జరగడానికి మనకి మార్కెట్ యార్డ్ నందు కూడా 10 ఎకరాల స్థలము కేటాయించినారు అని చెప్పి గతంలో తెలిసింది. ఇది కూడా చాలా మనకి శుభపరిమాణము. ఇటువంటి దీనికన్నా చిన్న క్లస్టర్ కంచిలో నడుస్తుంది, కానీ దానికన్నా పెద్దది ఇప్పుడు ధర్మవరంకి వచ్చింది అనమాట. అంటే దేశవ్యాప్తంగా మొదటిసారి అనమాట మెగా క్లస్టర్ రావడం. అందుకు మనం సత్యకుమార్ గారి వర్ధిల్లాలి.
సత్యకుమారన్న నాయకత్వం వర్ధిల్లాలి.